దాతల ద్వారా సహకారం తీసుకున్నటువంటి ఆ బిల్డింగ్ లో ఉండే అర్హత ఆయనకున్నదా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అలాగే ఎవరు పోయి సలహా ఇవ్వబోయినా కూడా ఆ సలహా ఇచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మీద కేసు పెట్టింది. ఈరోజు వ్యక్తిగతంగా మేమందరం కూడా సలహాలు ఇవ్వడానికే వెళ్ళినాం. కానీ సలహాలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మీద కూడా ఈరోజు కేసు బనాయించి ఎవ్వరు అక్కడికి వచ్చినా కూడా ఇవాళ గవర్నమెంట్ సమస్య పోలీస్ డిపార్ట్మెంట్ మాకు సహకరిస్తున్నారు, ఎండోమెంట్ వారు మాకు సహకరిస్తున్నారు, ఎవరి ప్రమేయం లేదు, అందరూ సహకరిస్తున్నారు. కానీ కేవలం ఇగో ఈ యొక్క 21 మందిలో 7 తప్ప, అంటే డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు తప్ప మిగతా 14 మంది మమ్మల్ని అన్ని రకాలు కూడా టార్చర్ పెడుతున్నారు. శారీరకంగా, మానసికంగా, ఆడ మనిషి అని చూడకుండా అఘాయిత్యాలు కూడా పాల్పడుతుందని చెప్పేసి ఒక దుష్ప్రచారం చేసుకుంటూ ఏదో కొంతమంది సహకారం చేత అటువంటి భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ ఈ రోజు కేసులు బనాయించి, ఎందుకంటే ఈ రోజు వెనకట్లాగా ఒక్కరు ఒక్క పని చేసేటోళ్ళు కారు, ఒక్క మనిషి 4 రకాల 5 రకాల పనులు చేసేవారు. కానీ ఈ 5 రకాల పనులు చేత ఏంటంటే ఎవరు కూడా సరైన ప్లేస్ లో కూర్చోలేరు. వీరందరినీ కూడా చెల్లాచెదరు చేస్తే మనకున్నటువంటి శివాలయం మీద మొట్టమొదటి చెరుపల్లి ముత్యాల ద్వారా ప్రారంభమైన గుడి ఇది. చెరుపల్లి ముత్యాలు చైర్మన్ గా ఉన్నటువంటి గుడి. కుక్కల రమేష్ గారు ఒక 120 నుంచి 200 ట్రక్కుల మన్ను పోయించారు. పిల్లి తిరుపతయ్య గారు ఒక అనేక రకాలు సహకరించారు. అంగిశెట్టి రమేష్ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే కుక్కడం చిన్నమల్లయ్య, ఇలా 375 మంది దాతలు ఈరోజు మనకు అధికారికంగా పేర్లు రాయించిన వారు మాత్రమే. సుమారు ఒక 600 మంది పైన ఉంటారు. ఈ సమస్య కనుక ఒక్కసారి బయటికి పోతే ఇది వాస్తవంగా ఇది బాధ్యత కలిగినటువంటి గురుస్వాములు మాత్రమే. ఇంకా వివిధ ప్రాంతాలకు మేము ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. రేపు కనుక గ్రామాల నుంచి కనుక వస్తే హాలియా అనేది ఎలా ఉంటుంది అనేది ఈ రోజు ప్రతి ఒక్కరు మునుగోడు రాజకీయంగా చూసి, మొన్న మునుగోడు రాజకీయం ఎలా చూశారు, ఎలక్షన్ ఎక్కడెక్కడి నుంచో ఎమ్మెల్యే అందరూ కూడా తరలిపోయారు అక్కడికి. ఈ రోజు హాలియాకు సంబంధించిన సమస్యను తెలంగాణ సమస్యగా భావించి ప్రతి ఒక్క గురుస్వామి కూడా స్పందించడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఎందుకంటే ఇది ఇంటి సమస్య, ఇది ఇంటి సమస్య కాబట్టి మనమే తేల్చుకుందామని చెప్పేసి ఇక్కడ బాధ్యత గల వాళ్ళు మాత్రమే ఉన్నారు స్వామి. కేవలం రెగ్యులర్ గా ఆ యొక్క శివాలయానికి పోయి భక్తిపూర్వకంగా
స్వామి, ఓకే వస్తున్నది స్వామి.